నిధయే సర్వవిద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 జూలై నెల 6వ తారీఖు ఆదివారం నుండి 2025 జూలై నెల 12వ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: వృషభములో శుక్రుడు, మిథునములో రవిగురులు, కర్కాటకములో బుధుడు, సింహములో కుజకేతువులు, కుంభములో రాహువు, మీనములో శని, తులా, వృశ్చిక, ధనస్సు, మకర రాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. ఈ వారంలో అనుకోనటువంటి ఒక శుభవార్త కానీ, ఒక సంతోషకర వాతావరణం కానీ, ఒక విజయాన్ని కానీ మీరు చవి చూసేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ద్వితీయ భావంలో శుక్రుడు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది, జన సంబంధాలు పెరుగుతాయి, సృజన సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. తృతీయ భావంలో రవి సంచారం ఉంది. అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల నుంచి అభినందనలు కూడా అందుకునే సూచన కనిపిస్తోంది. చతుర్థ భావంలో బుధ సంచారం వల్ల కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, ఆర్థికపరమైనటువంటి వెసులుబాటును, బ్యాంకు లావాదేవీలు కానీ ఇతరత్ర ఆర్థిక సమస్యలు కానీ మీకు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆర్థికపరమైనటువంటి బలాన్ని కూడా మీరు పుంజుకునే విధంగా మీ జీవన విధానం ఉంటుంది. లాభములో రాహు సంచారం వల్ల ఏ పని చేసినా ధైర్యంగా చేయండి. మీరు ధైర్యంగా చేసే ప్రతి పని తప్పనిసరిగా మంచి ఫలితాన్ని, సత్ఫలితాన్ని ఇచ్చేటువంటి వాతావరణం ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం కానీ, నూతన ఉద్యోగాలు కానీ, విదేశీ వ్యవహారాలు కానీ, నూతన వ్యక్తుల పరిచయం కానీ మీకు ఈ వారంలో సానుకూలంగా ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారికి తృతీయములో గురువు సంచారం కొన్ని విషయాల్లో జనసహకార లోపం, శ్రమ, అధికమైనటువంటి భారంతో కూడినటువంటి పని విధానాన్ని మీరు ఈ వారమంతా కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, శుక్ర, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మేషరాశి వారు శనగలను లేక పసుపు వర్ణపు పండ్లను గురువులకు దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా దక్షిణామూర్తిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. జన్మరాశిలో శుక్రుడు సంచరిస్తున్నాడు కనుక ఒక పోటీని మీరు ఎదుర్కొంటారు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కూడా మీరు అందుకుంటారు. ద్వితీయోవాములో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది.
అనుకోకుండా ఒక శుభవార్తను కానీ, ఒక ఆదాయాన్ని కానీ, లేక సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. దశమంలో రాహు సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటున్నాయి. ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం కనపడటం లేదు. లాభములో శని సంచారం వల్ల వ్యవసాయ రంగంలో కానీ లేక పనివారి సహకారంతో కానీ అభివృద్ధిని సాధిస్తారు. అయితే చతుర్థ భావంలో కేతు సంచారం మీ కుటుంబానికి సంబంధించి ఒక అసంతృప్తి, ఒక అశాంతి, నిరాశ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వినాయక స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జన్మరాశిలో గురు సంచారం వల్ల జన సంబంధాలు బాగా పెరుగుతాయి. ఆర్థికపరమైనటువంటి విషయాలు అవసరానికి అనుగుణంగా సర్దుబాటు జరుగుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి సత్ఫలితాలను అందుకోగలుగుతారు. ద్వితీయ భావంలో బుధుడు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సొంత వ్యాపారము అభివృద్ధి పథంలో ముందుకు సాగే విధానంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా మీరు సాధించుకోగలుగుతారు. తృతీయంలో కేతు సంచారం వల్ల జనసహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగానే చాలా పనులు ఈ వారంలో మీరు పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడ్పడతాయి. వ్యయములో శుక్ర సంచారం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో కూడా శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు ఈ వారంలో అందుకోగలుగుతారు. దశమంలో శని సంచారం వల్ల పని భారం అధికమవుతుంది, శ్రమ అధికమవుతుంది, పని ఒత్తిడి కూడా అధికమయ్యేటువంటి సూచన. ప్రయాణాల్లో శ్రమ ఈ వారంలో తప్పనిసరిగా కనిపిస్తోంది. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్ల ద్రాక్ష కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కర్కాటక రాశివారు. ఈ కర్కాటక రాశి వారికి వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. లాభములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని కూడా సాధిస్తారు. భాగ్యంలో శని సంచారం ఉంది. జీవిత భాగస్వామి సహకారం మీకు సంతృప్తినిస్తుంది. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో ఒక గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మీరు చేసే పనికి, శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అందుకునే విధంగా ఈ వారం ఉంటుంది.
జన్మరాశిలో బుధ సంచారం వల్ల జన సహకారంతో పాటు సంతోషకర వాతావరణం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి అనుకూలంగా ఉంది. అష్టమంలో రాహు సంచారం వల్ల అనవసర విషయాల్లో తలదూర్చి నిందలు పడకండి. దురాశపరుల సాహసం వల్ల కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి కనిపిస్తుంది. వ్యయములో రవి సంచారం వల్ల మీ మాటల వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుని మాట్లాడండి. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని మినుములను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ సూక్తం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ కర్కాటక రాశి వారు కనకదుర్గాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి ఈ వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను అందుకునేటువంటి వాతావరణం ఈ వారంలో ఉంది. లాభములో రవి సంచారం ఉంది. తండ్రి గారి నుంచి ఒక శుభవార్త కానీ లేక ఆదాయాన్ని కానీ ఆస్తుపాస్తులు కానీ అందుకుంటారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. నిరుద్యోగులకి నూతన ఉద్యోగాలు, ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. లాభములో గురు సంచారం వల్ల మీ ఆలోచనలన్నీ కూడా ఆచరణ సాధ్యమవుతాయి. మీరు అనుకున్న పనులు సద్వినియోగం అవుతాయి. ఆ కార్యక్రమాలంతా కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. సంతానం విషయంలో కూడా శుభవార్తను అందుకుంటారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. తృతీయములో చంద్ర సంచారం ఉంది. జన సహకారం బాగా ఉంటుంది. మనసుకు నచ్చేటువంటి ఒక సంఘటన జరగడం వల్ల సంతృప్తికరంగా ఈ వారమంతా కాలం గడుపుతారు. అష్టమంలో శని సంచారం వల్ల పోటీ ప్రపంచంలో వెనకడుగు పడతారు. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, కొందరు ఆత్మీయులతో కానీ మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యయములో బుధ సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, స్థిరాస్తుల నుంచి నష్టాలు, వ్యాపారపరమైన విషయాలంతా కూడా ప్రతికూలంగా ఉంటాయి. ఆర్థిక విషయాలు కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, శుక్ర, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ పెసరపప్పు కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ సింహరాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సోమవారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కన్యారాశి వారు. కన్యారాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. లాభములో బుధుడు సంచరిస్తున్నాడు. మీరు చేసేటువంటి పని, శ్రమ బాధ్యతాయుతంగా నిర్వహించేటువంటి కార్యక్రమాల వల్ల మంచి విజయాన్ని అందుకుంటారు. లాభాలను అందుకునేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. దశమంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలన్నీ కూడా సజావుగా ముందుకు సాగుతాయి. అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి నుంచి ఆదాయాన్ని కూడా అందుకుంటారు. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. స్త్రీజన సహకారంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. షష్టమ భావంలో రాహు సంచారం వల్ల ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా సత్ఫలితాలను అందిస్తాయి. విదేశీ వ్యవహారాలు కూడా లాభసాటిగా ఉంటాయి.
వ్యయములో కేతు సంచారం ఉంది. ఎంత కష్టపడినా, ఎంత విజయాన్ని సాధించినా, ఎంత ఆర్థికంగా మీరు అభివృద్ధిని సాధించినా ఒక్క విషయంలో నిరాశ, అశాంతి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కన్యారాశి వారు వినాయక స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. తులారాశి వారు. ఈ తులారాశి వారికి వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలని, లాభాలని అందుకుంటారు. ఈ వారంలో మీరు లాభములో కుజుడు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. భూముల నుంచి, వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. దశమంలో బుధ సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి అనుకూలంగా ఉంది. అష్టమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో అనుకోకుండా ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. షష్టమంలో శని సంచారం వల్ల ఇంటా బయట కూడా సంతోషకర వాతావరణం ఉంటుంది. పనివారి సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. భాగ్యంలో రవి సంచారం వల్ల అధికారులతో మనస్పర్ధలు, తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సూర్యాష్టకము, ఆదిత్య హృదయము నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను మీరు అందుకుంటారు. దశమంలో కుజుడు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గట్టి పోటీని ఎదుర్కొని మీరు విజయాన్ని సాధిస్తారు. మీ పోరాట పటిమ, మీ శ్రమ, ప్రతిభ ఈ వారంలో మీకు తగిన గుర్తింపును తీసుకొస్తుంది. దశమంలో కేతు సంచారం ఉంది. మీరు ఎంత కష్టపడినా మీ నిరాడంబరత, మీ నిజాయితీ అధికారులకు నచ్చుతుంది. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు కూడా మీకు లభిస్తుంది. జన్మరాశిలో చంద్ర సంచారం వల్ల మనస్సుకు నచ్చేటువంటి ఒక సంఘటన జరుగుతుంది. తండ్రి నుంచి కానీ తల్లి నుంచి కానీ ఒక శుభవార్తను అందుకుంటారు, ఆశీస్సులు అందుకుంటారు. చతుర్థ భావంలో రాహు సంచారం వల్ల దుబారా ఖర్చులు చేస్తున్నారు. ఆర్థికమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అష్టమములో గురు సంచారం వల్ల అనారోగ్య సమస్యలు లేకపోతే జన సంబంధాలతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ శనగలు కానీ పసుపు వర్ణపు పండ్లను కానీ గురువులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా దక్షిణామూర్తిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ధనుస్సు రాశి వారు.
ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో చంద్ర సంచారం వల్ల అనుకోకుండా ఒక శుభవార్తను అందుకుంటారు, లేక ఒక లాభాన్ని అందుకుంటారు, ఒక అవకాశాన్ని అందుకుంటారు. మనస్సుకు నచ్చే విధంగా ఈ వారమంతా కూడా కాలం గడుపుతారు. అష్టమములో బుధ సంచారం వల్ల అనుకోకుండా వ్యాపారాభివృద్ధి, ఒక నూతన అవకాశం, జీవిత భాగస్వామి సహకారం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందిస్తుంది. సప్తమ భావంలో గురు సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు, ఇంటా బయట శుభకార్యాలు నిర్వహిస్తారు, సంతోషంగా కాలం గడుపుతారు. తృతీయ భావంలో రాహు సంచారం వల్ల జన సహకారం బాగా ఉంది, నూతన వ్యక్తుల పరిచయం అనుకూలంగా ఉంది, విదేశీ వ్యవహారాలు కూడా లాభసాటిగా ముందుకు సాగుతాయి. సప్తమ భావంలో రవి సంచారం వల్ల జీవిత భాగస్వామితో అపార్థాలు రావడానికి అవకాశం ఉంది, అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది, తండ్రితో కూడా మనస్పర్ధలు వచ్చే సూచన కనిపిస్తుంది. కనుక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం. ఈ విషయంలో మీరు చాలా ఆచితూచి మాట్లాడాల్సిన సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి వారంలో ఆది, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ ధనుసు రాశి వారు గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ఆదిత్య హృదయం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మకర రాశి వారు. మకర రాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభఫలితాలను, లాభాలను అందుకుంటారు. సప్తమ భావంలో బుధ సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మంచి అవకాశాలను చేజిక్కించుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థిక బలాన్ని పుంజుకుంటారు. షష్టమ భావంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకోకుండా ఒక విజయాన్ని సాధిస్తారు. పదోన్నతిని అందుకుంటారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. పంచమ భావంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు చాలా వరకు ఆచరణ సాధ్యమవుతాయి. ఆత్మీయులతో కలిసి సంతోషంగా కాలం గడుపుతారు. శుభకార్యాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. తృతీయ భావంలో శని సహకారం ఉంది. పనివారి సహకారంతో ఇంట బయట చాలా కార్యక్రమాలు మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. అష్టమ భావంలో కుజ సంచారం ఉంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వాహనాల వల్ల సమస్యలు, అశాంతిని కలిగించే సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కుంభరాశి వారు.
ఈ కుంభరాశి వారికి ఈ వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. షష్టమ భావంలో బుధుడు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొంటారు. మీదైనటువంటి శైలిలో విజయాలను, అవకాశాలను, లాభాలను ఆర్జిస్తారు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. వ్యాపార అభివృద్ధి బాగుంది, ఆర్థిక అభివృద్ధి బాగుంది. బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. పంచమ భావంలో గురు సంచారం వల్ల విద్యారంగంలో పనిచేసే వారికి మంచి అభివృద్ధి కనిపిస్తుంది. విద్యార్థులకి సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. చతుర్థ భావంలో శుక్ర సంచారం వల్ల కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. తల్లిదండ్రుల సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకోగలుగుతారు. సప్తమ భావంలో కేతు సంచారం ఉంది. జీవిత భాగస్వామి విషయంలో కానీ, జనాలతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ ఒక అశాంతి కానీ, నిరాశ కానీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ద్వితీయ భావంలో శని సంచారం వల్ల ఇంటా బయట కూడా ఒక రకమైనటువంటి సోమరితనం మిమ్మల్ని ఆవరిస్తుంది. కొన్ని పనులు వాయిదా వేసుకొని ఇబ్బందులు కొన్ని తెచ్చుకుంటారు. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ కుంభరాశి వారు నల్లద్రాక్ష కానీ, నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో నిత్యం సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి ఈ వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. షష్టమ భావంలో కుజుడు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొంటారు. కోర్టు వ్యవహారాలు సైతం మీకు అనుకూలంగా ఉంటాయి. భూ వివాదాలు పరిష్కరింపబడతాయి. వాహనాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది. షష్టమ భావంలో కేతు సంచారం ఉంది. నిరాడంబరత, మీరు ఎదుర్కొనేటువంటి గట్టి పోటీ, విజయాలను సాధించే విధానం మీకు ఆనందాన్ని కలుగజేస్తుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా అందుకుంటారు. అధికారుల నుంచి అభినందనలు కూడా అందుకుంటారు. తృతీయ భావంలో శుక్ర సంచారం, స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఒక కార్యక్రమంలో మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ రకంగా మీరు ఆనందంగా కాలం గడిపే పరిస్థితి ఈ వారంలో ఉంటుంది. వ్యయములో రాహు సంచారం ఉంది. దుబారా ఖర్చులు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా మారుతున్నాయి. ఆ రకమైన ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అష్టమ భావంలో చంద్ర సంచారం వల్ల ఎంత విజయాలు సాధించినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏదో అశాంతి మీ మనస్సును పట్టి పీడించేటువంటి విధానం ఈ వారంలో మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మీనరాశి వారు 1 కేజీ బియ్యం సోమవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ మీనరాశి వారు లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకుంటూ మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.